తెలుగు శారదకు నత్తులు ముంగర్లు దేసి కృంగొత్త తొడవులు గుస్తరించి పరిహాసమన్న కోపము చేయుగడ్డలో నవనీత హాస్యవాజ్మయము నాటి పసివితంతువుల దుర్భర దీనతకు కుంది, పసివితంతువుల దుర్భర దీనతకు కుంది కూలిపోయిన కాపురాలు నిలిపి గడన చేసిన సిల్లి గవ్వతో సర్వంబు శరణాలయములపై సల్లివైసి మరణముకు తక్క తీరుబడి లేక, మరణముకు దక్క తీరుబడి లేక కలముదించనట్టి కవివరుండు కందుకూరికులుడు కాలు పెట్టిన చోట కాలు పెట్టలేదు కలుషలవము. ఏప్రిల్ 16వ తేదీ సంఘ సంస్కర్త, యుగకర్త, స్త్రీ జనోద్ధారకుడు, మహామనిషి kandukuri veeresalingam పంతులు గారి జయంతి. ఆధునిక తెలుగు సాహిత్యంలో అనేక నూతన ప్రక్రియలకు ఆద్యుడు kandukuri veeresalingam పంతులు. సంఘ సంస్కరణ, సామాజిక చైతన్యమే లక్ష్యంతో వీరు విస్తృతంగా రచనలు చేశారు. అందుకే వీరిని గద్య తిక్కన అని అంటారు.
ఆంధ్రుల సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరాన్ని కార్యస్థానంగా చేసుకుని kandukuri veeresalingam పంతులు స్త్రీ జనోద్ధరణకు, సాంఘిక సంస్కరణకు పూనుకున్నారు. అందుకే కవి కందుకూరి వీరేశలింగం పంతులు ఘనతను ప్రస్తావిస్తూ కొట్టుకుని పోయే కోటి లింగాలు కొన్ని, వీరేశలింగమొకడు మిగిలిన చాలు అని చెబుతారు. రాజమహేంద్రవరంలో ఎటు చూసినా వీరు స్థాపించిన విద్యాలయాలు, సంఘ సంస్కరణ సంస్థలే మనకు కనిపిస్తాయి. తెలుగునాట తొలి పురమందిర నిర్మాత kandukuri veeresalingam పంతులు. నాటకరంగాన్ని సామాజిక చైతన్య వేదికగా వీరు మలుచుకున్నారు. అందువల్లనే వీరి జయంతిని తెలుగు రంగస్థల దినోత్సవంగా మనం జరుపుకుంటాం. తన దేహము తన గేహము తన కాలము తన ధనంబు తన విద్య జగజ్జనులకై వినియోగించిన గనుడీ వీరేశలింగ కవిజనులారా. మహోన్నత వ్యక్తి, కార్యశూరుడు, సంఘ సంస్కర్త kandukuri veeresalingam పంతులు గురించి చిలకమర్తి లక్ష్మీ నరసింహ పంతులు గారు చెప్పిన పద్యమిది.